హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు జనవరి 20వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్, క్వాలిటీ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో ఏమైనా ఉంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు ఢిల్లీలో దగ్గరుండి యాక్సెసరీస్ చేయించి మరి నేను కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉన్నాను తక్కువ బడ్జెట్లో. రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నా మీద ఎంత నమ్మకంతో నా దగ్గర వెహికల్స్ అయితే తీసుకుంటున్నారో అంతకంటే ఎక్కువ నమ్మకంతో నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉన్నాను, తక్కువ బడ్జెట్లో ఇప్పిస్తా ఉన్నాను, మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. ఈ వెహికల్ వచ్చేసి 3 డేస్ బ్యాక్ మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. అన్న పేరు వచ్చేసి రమేష్, అన్నది ఊరు వచ్చేసి భద్రాచలము, తెలంగాణ. అన్న వాళ్ళైతే మా యూట్యూబ్ ఛానల్ చూసి వెహికల్ అయితే తీసేసుకున్నారు. 19వ తారీఖు రోజు అడ్వాన్స్ అయితే కట్టినారు. ఈ రోజు 20వ తారీఖు మొత్తం ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ డెలివరీ తీసుకుని నేను కంటైనర్కి అయితే పంపిస్తా ఉన్నాను. హైదరాబాద్ లో అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటున గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటున డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ బేస్ అవుతున్నాయి. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ అలాగే అయితే ఉంటుంది. ఇందులో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. గేర్లు చూసుకున్నట్టయితే మాన్యువల్, పెట్రోల్ వర్షన్, రీడింగ్ చూసుకున్నట్టయితే 82,000. కలర్ చూసుకున్నట్టయితే బ్లూ కలర్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Toyota Etios V version 2011, second owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 1,65,000కి అయితే తీసేసుకున్నాను. 1,65,000కి అయితే తీసేసుకున్నాను. నా కమిషన్ వేరే, కంటైనర్ చార్జెస్ నా కమిషన్ వేరే, కంటైనర్ చార్జెస్ అనేది వేరే. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగు power window, power steering, central system, AC, 2 air bag, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అవుతున్నాయి. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పడం వచ్చేసి Toyota Etios V version 2011, second owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పడం వచ్చేసి 1,65,000కి అయితే ఇప్పించేసాను. 1,65,000కి అయితే ఇప్పించేసాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. లేదు అంటే నాకు, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి నాకు 5,000 కానీ 10,000 కానీ అడ్వాన్స్ చేసినా అంటే మీకు ఏ బండి కావాలా, ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా నాకు చెప్పినారంటే దాన్ని బట్టి 1 week, 10 days, 15 days, 20 days, 1 month అలా టైం తీసుకుని క్వాలిటీ వెహికల్స్ మంచి బండి నేను మీకు ఫొటోస్, వీడియోస్ అనేది పెడతాను షోరూమ్ ట్రాక్తో సహా. సరే ఫ్రెండ్స్, ఒకసారి క్వాలిటీ అనేది నేను చూపిస్తాను చూడండి.
ఫస్ట్ అయితే నేను ఇంజన్ అయితే చూపిస్తాను చూడండి. ఫ్లోరింగ్, సీట్ కవర్లు అయితే ఏపీయడం అయితే అవసరం లేదు. ఫ్లోరింగ్, సీట్ కవర్లు, స్టీరింగ్ కవర్ ఈ మూడు వచ్చేసి వెహికల్ తో పాటు అయితే వచ్చింది. లేకే ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అనేది జరిగింది. మళ్ళీ ఒకసారి అయితే మీకు క్వాలిటీగా అయితే నేను చూపిస్తా ఉన్నాను. Non accident vehicle. Right side ఉన్న ఆప్రాన్స్ ఎక్కడ కానీ మన ఇంజన్లో కానీ గేర్ బాక్స్లో కానీ ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. లెఫ్ట్ సైడ్లో ఉన్న ఆప్రాన్స్ చూసుకోవచ్చు, మొత్తం షీల్డ్ ఉంది. పెట్రోల్ బండి, మాన్యువల్ పెట్రోల్. కలర్ చూసుకున్నట్టయితే బ్లూ కలర్ చూసుకోవచ్చు, బ్లూ కలర్. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఫ్రంట్లో వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి, అంటే 80-90% టైర్లు అయితే ఉన్నాయి. ఎక్కడ కానీ ఏ డోర్లో కానీ ఏ డిక్కులో కానీ ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. చూసుకోవచ్చు. మన రన్నింగ్ బోర్డు, ఫ్లోరింగ్ అయితే ఏపీయడం అయితే అవసరం అయితే లేదు. సీట్ కవర్లు కూడా చాలా బాగున్నాయి, ఏపీయడం అయితే అవసరం అయితే లేదు. నేను వెహికల్ విషయంలో ఉండేది ఉన్నట్టు చెప్పి నేను మన కస్టమర్లకు మంచి క్వాలిటీ వెహికల్స్ తక్కువ ప్రైస్లోనే నేను ఇప్పిస్తూ ఉంటాను. బ్యాక్ టైర్ వచ్చేసి 30% టైర్లు అయితే ఉన్నాయి. కలర్ చూసుకున్నట్లయితే blue colour. Toyota Etios V version. నేను డిక్కీ కూడా చూపిస్తాను, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. చూసుకోవచ్చు, డిక్కీ మొత్తం షీల్డ్ ఉంది. ये थोड़ा उठाना भैया, చూసుకోవచ్చు. అన్న పేరు వచ్చేసి రమేష్, అన్నది ఊరు వచ్చేసి భద్రాచలం, తెలంగాణ. చాలా బాగుంది వెహికల్ ఇది. మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్ ఛానల్ అయితే నేను పెడతా ఉంటాను వెహికల్స్. షాక్ అబ్జర్లు అనుకోండి, సస్పెన్షన్, ఇంజన్, గేర్ బాక్స్, ఏమైనా లీకేజెస్, ఏమైనా డోర్లు మారినాయా, గ్లాసులు మారినాయా, ఏమైనా యాక్సిడెంట్ అయిందా, మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది.